మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చేయగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీద కూర్చున్నాం కనుక దేవుడు ఈ విలువైన మాటలు ఎక్కువనే మన ఎద్దుకు తీసుకొచ్చాడంటే నిజంగా మనం ధన్యులము, అదృష్టవంతులము దేవుని పిల్లరా. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి మరొక్క సంవత్సరాన్ని దయాకిరీటంగా మనందరికీ ధరింపచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లరా, ఈరోజు మనం చూడగలిగితే దేవుడు ఏం మాటల చేతైతే ఈరోజు మనల్ని, మరి ఏ తల్లి చూడండి కన్న బిడ్డకి చక్కగా మంచి పదార్థాలు పెట్టి బలంగా ఉండాలనుకుంటుంది కదా. అలాగనే దేవుడు కూడా విలువైన వాక్యాన్ని మనల్ని అందించి ప్రభువునందు మనం బలవంతులమై ఉండాలని దేవుని కోరిక, ఆశ దేవుని పిల్లరా. అందుకనే ఆశతోనే ఎక్కువనే విలువైన మాటలు పట్టుకొని మన దగ్గరకు వస్తున్నాడు. మనం ఏం నిద్రపోయేవాళ్ళం, కొంతమంది టిఫిన్ తిన్నా ధ్యానం చేద్దామని, కొంతమంది కాదులే పని అంతా అయిపోయి చూసుకుందామని కొంతమంది, కానీ కొంతమంది ఆసక్తి కలిగిన పిల్లలు ఉంటారు. ఇవాళ నా దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, అబ్బో ఎప్పుడు ఇది అయిపోయిద్దా, ఎప్పుడు ఈ మాటలు విందాం అనుకుంటారు. నిజంగా అలా అనుకున్న పిల్లలు బాగా బలం కలిగి ఆరోగ్యంగా ఉంటారు, అంతే కదా. ఇవాళ మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్ల, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయనను చూచును, ఆయనను పొడుచువారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు, అవును ఆమేనని రాయబడింది దేవుని పిల్లరా. అంటే ఇక్కడ మనం చూడగలిగితే యేసుక్రీస్తు రెండో రాకడికి మేఘారూఢుడై వచ్చుచున్నాడు భూమి మీదకి. అంటే మేఘాల మీద మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడంట పంపిస్తున్నాడు. ఎందుకు ఆయన మేఘారూఢుడై వస్తున్నాడంటే ప్రతి నేత్రం అంటే ఆయనను చూసిద్దంట. ప్రతి నేత్రం అంటే మనకు అనుమానం వచ్చింది, అదేంటి చాలామంది మరి మన దగ్గర లేరు కదా, వాళ్ళంతా వెళ్ళిపోయారు కదా అంటే ఎక్కడికి వెళ్ళారు? పరదేశంలో ఉన్నారు, పాతాళంలో ఉన్నారు కదా. అందుకని భూమి మీద ఉన్న మనము పరదేశం అనే దేశంలో ఉన్నవారు, పాతాళం అనే దేశంలో ఒక లోకంలో ఉన్నవారు అందరూ కూడా యేసుక్రీస్తు వారు మేఘారూఢునై వచ్చినప్పుడంట చూస్తూ ఉంటారంట. అంటే మన పూర్వీకులంటే ఎన్ని తరాలు మన గోత్రాలు దాటుకుంటూ వచ్చాం, ప్రతి గోత్రములో ఉన్న ప్రతి బిడ్డ కూడా దేవుని చూస్తారంట. చూసి అప్పుడంట భూజనులందరూ చూసి రొమ్ము కొట్టుకొని ఏడుస్తారంట. ఎందుకు ఏడుస్తారు అంటే, మా గర్భాలు దాటుకొని వచ్చిన నువ్వు మహానుభావుడైన యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి ఇదిగో తిరిగి లేపబడి ఆయనతో పాటు మేఘాల మీద పరలోకాన్ని కొనిపోతున్నావే పిల్ల, నీకంటే ముందు తరాల్లో పుట్టి మేము ఆ మహానుభావుని ఎరక్క ఆయన మాటలు వినక భయంకరమైన నరకాగ్నికి వెళ్ళిపోతున్నామే అని చెప్పేసి అంట మనల్ని వాళ్ళంట రొమ్ము కొట్టుకుంటారంట దేవుని పిల్లరా. నిజంగా ప్రభువును స్వీకరించిన మనము ఆయన మేఘారేణుడై త్వరగా వచ్చుచున్నాడని ఆలోచించి బలమైన దేవుని మాటలు తీసుకొని ఆ బలమైన దేవుడికి తగ్గట్టు మన భూమి మీద బ్రతకగలిగితే దేవుని పిల్లారా, అందుకనే బలము కలిగిన వాడు మంచి ఆహారం తీసుకొని దేవుని యందు బలంగా ఉండునట్లు ప్రతిదినం ఈ మాటలు వినగలిగే భాగ్యం ఉండాలి పిల్లడు. పిల్లడు చూడు, తల్లిదండ్రులు ఏది చేసి పెట్టినా చక్కగా తినగలిగిన వాడు బలం కలిగి ఉంటాడు. కారణం ఏంటి? తల్లిదండ్రులు ఆలోచించి మంచిగా పెట్టాడు కనుక తిని బలం కలిగి చదువుకుంటాడు, లోకంలో ఆరోగ్యంగా కనబడతాడు మనకి. ప్రతిదీ నాకొద్దు, నాకు ఇష్టం ఉండదు, నాకు నచ్చదు, నాకు ఇష్టం ఉండదు అన్నవాడు ఎలా ఉంటాడు? వీక్గా సన్నగా ఉంటాడు, వాడు ఏ పని చేయలేడు, తుంటరోడు కదా, అంతే కదా. మరి అలాగనే మనం కూడా ప్రతిదినం దేవుని మాటలు వింటున్నప్పుడు బలము కలిగి ఉంటాం దేవుని పిల్లారా. యేసయ్య రాకడికి ఎలా సిద్ధపడి ఉండాలో తెలుసు. సిద్ధపడి వచ్చినప్పుడు ఆ మహానుభావుడు మేఘారూఢుడై వచ్చినప్పుడు చక్కగా ఆయనతో కలిసి పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక ఎంతమంది అయితే సిద్ధపాటు లేక ఆయన యందు బలము కలిగి ఉండక బలహీనంగా ఉన్నారో అట్టి బిడ్డలందరూ తిరిగి బలము కలిగిన వారై యేసు రాకడ చక్కగా ఎదుర్కొని ఆయనతో పాటు పరలోకానికి వెళ్ళేవారు ఉండాలని ప్రార్థన చేద్దాం దేవుని పిల్లలు. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఎంతమంది అయితే తండ్రి నీ రాకడని అవమానిస్తూ నమ్మక హేళన చేస్తూనైనా, ఇదిగో నా తండ్రి నీ నామానికి అపకీర్తి తెస్తూ నా తండ్రి నైనా ఈ లోకంలో ఎంతమంది అయితే నిన్ను వ్యతిరేకిస్తా బ్రతుకుతున్నారు తండ్రి, అట్టి బిడ్డలందరూనైనా ఒకప్పుడు నీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు రాకడప్పుడు తండ్రి గుండెలు కొట్టుకొని ఏడిసి నిత్య నరకాగ్నికి వెళ్ళకుండా తండ్రి అట్టి బిడ్డలు కూడా మేఘారూఢుడై యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు పరలోకమునకు ఎత్తబడే బిడ్డలుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని మీరు మార్చమని అడుగుతున్నాం, సహాయం చేతండి నైనా. ఎంతమంది అయితే క్రీస్తు రాకడని ఆపేక్షించి ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డలు బలం కలిగిన వారే నేను యేసుక్రీస్తు రాకడ ఎదుర్కొని నిత్యత్వంలోకి వెళ్ళటానికి కృప చూపమని అడుగుతున్నాయినా. ఇదిగో భూమి మీద నా తండ్రి మా దేశంలో ఎంతమంది అయితేనైనా దుష్ట శక్తుల వలన పీడింపబడుతూనైనా భయంకరమైన అనారోగ్యానికి ఇదిగో తండ్రి భయంకరమైన వేదనకు లోబడి ఉన్న తండ్రినైనా అపవాది చేతిలో చిక్కుకొని ఇరుక్కొని పోయినారు అట్టి బిడ్డలందరినీ కూడా యేసునామములో దురాత్మల సమూహాలు నా తండ్రి నైనా యేసునామములో మీరు లయపరిచినైనా వాటిని గద్దించి తండ్రి అట్టి బిడ్డలకు ఒక విడుదల ఇదిగో తండ్రి క్రీస్తు రాకడకు వాళ్ళు సిద్ధపడున్నట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.